అల్లూరి జిల్లా పాడేరులో పోలీసులు మావోయిస్టును అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వ్యక్తి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన చైతోగా గుర్తించారు. అతను రెండు వేల పదకొండవ సంవత్సరంలో జననాట్య మండలి బృందంలో చేరి పదిహేనేళ్లకే మావోయిస్టు సభ్యత్వం పొందినట్లు SP Amit Bardar తెలిపారు.
నిన్న మనకి జీ మాడుగుల మండలం చింతకుప్ప విలేజ్ కిల్లంకోట పంచాయత్లో ఆపరేషన్స్లో ఉండే సమయం పార్టీ పార్టీస్తో మనకి కొంతమంది మావోయిస్ట్ కనిపించారు. వాళ్ళు పోలీస్ పైన దాడి చేయడానికి ట్రై చేసిన క్రమంలో వాళ్ళు పారిపోయారు. దాంట్లో ఒక మనిషి మనం ఒక మావోయిస్ట్ మనకి అరెస్ట్ చేయడం జరిగిన వాళ్ళ పేరు నరేష్ అలియాస్ సంతు. ఇంతకుముందు అతను పెద్దవాళ్ళు కోరుకుండా ఏరియా కమిటీలో పనిచేసేవాళ్ళు. ఈ మావోయిస్ట్ పైన మనకి చూస్తే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్లో అతను టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్లో చాలా ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉంటున్నాయి. దాంట్లో కిష్టారాం ఏరియాలో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగిన టూ థౌజండ్ సెవెంటీన్లో, అదేవిధంగా నేషనల్ పార్క్ ఏరియా సీజీలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగిన దీంట్లో, అదేవిధంగా పేబంపల్లి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో, తీగలమేట ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్లో అతనికి ఉండడానికి మనకి సమాచారం ఉన్నాయి. దీని తర్వాత ఈ మనిషి మనకి దొరి ఈ అరెస్ట్ చేసిన మావోయిస్ట్ మనకు తెలిసిన సమాచారం ప్రకారంగా ఈ కిల్లంకోట ఏరియాలో ఉంట సమయంలో ఇప్పుడు మళ్ళా ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి వేరే టీం రావచ్చు, దీనికి వెయిటింగ్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకి రావడానికి బిఫోర్గా ఆ ఏరియాలో విలేజెస్లో మీటింగ్ పెట్టి కానీ ఏమైనా వేలో పబ్లిక్ సపోర్ట్ మొబిలైజ్ చేయడానికి ట్రై చేసే అది సమాచారం అతను చెప్తున్నారు. అతనితో సహా అతను చెప్పిన విధంగా ఇంకా నలుగురు మనిషి అతని పేరు చెప్పారు. మొత్తం వాళ్ళ ఏరియా ప్రకారంగా మనకి చూసుకోవాల్సిన ఉన్నాయి. దాంట్లో మోతి, సోమల, భీమే అన్నీ మావోయిస్ట్ కూడా అప్పుడు మన పోలీస్ పార్టీని చూసి పారిపోయారు. సో ఈ మావోయిస్ట్ సంతు నచ్చికే పక్కన సహా మనకి అతని దగ్గర ఒక three not three rifle and then ఈ తమంచా దొరికిన దాంట్లో ఈ రౌండ్స్తో సహా అండ్ మ్యాగజైన్స్ ఉన్నాయి. మనకి ఇది చూడడానికి విషయం ఏమున్నా, ఇంతకుముందు మనకి ఈ సీసీఎం ఉదయతో సహా తిరిగి వాళ్ళు జూలై నెలలో వాళ్ళు మొత్తం మావోయిస్ట్ పార్టీ వాళ్ళతో సహా ఇంపార్టెంట్ లీడర్షిప్ ఎలిమినేట్ అయినా మళ్ళా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఈ ఆపరేషన్ కగార్లో ప్రెషర్ పడుతున్నాయి కాబట్టి ఆ ప్రాంతం నుండి మావోయిస్ట్ మళ్ళా ఏఓపి ప్రాంతంకి రావడానికి ట్రై చేస్తూనే ఉంటున్నాయి. ఈ మొత్తం ఈ మనిషికి ఆఫెన్సెస్ చేసిన అదేవిధంగా మిగతా అతను మన పోలీస్ పార్టీ సీజర్ ఏమైనా చేసినా అది అన్ని ప్రెస్ నోట్ మీ అందరికీ ఇచ్చేస్తాం. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అడగచ్చు. జోన్ లాగా ఉంటున్నాయి. అదేవిధంగా ఈ ఓబీ ప్రాంతంలో ఎస్పెషల్లీ మన cut off area cut off ఏరియాలో ఈ టెక్ శంకర్ కానీ ఆర్ సురేష్ టీం కూడా గతంలో చాలా తిరిగినాయి. సో వాళ్ళు ఈ ప్రాంతాన్ని ఒక షెల్టర్ జోన్ లాగా చూస్తున్నారు. ఇంతకుముందు వాళ్ళు ఛత్తీస్గఢ్ ప్రాంతంని షెల్టర్ జోన్ లాగా చూసేవాళ్ళు. ఇప్పుడు అక్కడ ప్రెషర్ పడినా కాబట్టి వాళ్ళు మళ్ళగా స్మాల్ స్మాల్ గ్రూప్స్లో డివైడ్ అయ్యి సర్వైవల్ కోసం ఏమైనా కొండ ప్రాంతంలో ఫారెస్ట్ ఏరియాలో హైడ్ అవుట్ చేయడానికి కోసం ట్రై చేస్తున్నారు. బట్ ఎప్పుడైనా మావోయిస్ట్ వాళ్ళు ఏమైనా కొండ ప్రాంతంలో కానీ ఆర్ ఏమైనా ఫారెస్ట్ ఏరియాలో ట్రైబల్ ఏరియాకి వస్తే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఆబ్జెక్టివ్ హైడింగ్ మాత్రమే ఉండకూడదు. వాళ్ళు ఖచ్చితంగా ఏమైనా మొబిలైజేషన్ కానీ రిక్రూట్మెంట్ యాక్టివిటీ చేస్తూనే ఉంటారు. సో ఈ క్రమంలో ఈ ఇది సంతు అండ్ వాళ్ళతో సహా అతనితో సహా మిగతా మావోయిస్ట్ కూడా ఈ ఏరియాస్లో కిల్లంకోట ఏరియాలో గతంలో కూడా మన ఏరియా మన నాలెడ్జ్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో మావోయిస్ట్ పెద్దబయలు ఏరియా దళం మూమెంట్ ఎక్కువ జరిగినాయి. సో మళ్ళీ దీన్ని యాక్టివేట్ చేయడానికి కోసం మనం ట్రై చేస్తూనే ఉంటున్నాం.
మన ఏరియాలో పెద్దగా ప్రాబల్యం లేదు కదా సార్, ఇప్పుడు ఏమైనా ఉందంటారు?
మనకి ఇప్పుడు మనకి చూస్తే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గొప్ప విషయం ఏమున్నా అది మీ అందరికీ అందరు మీ మీడియా బంధువులతో మిగతా ప్రజలు కూడా చెప్తున్నాం. ఈ ప్రాంతంలో గిరిజన వాళ్ళు ఇప్పుడు చాలా చాలా వాళ్ళకి అవగాహన వచ్చింది. వాళ్ళ అధికారం ఏమున్నాయి, వాళ్ళ అధికారం కోసం ప్రభుత్వం ఏమేమి పని చేస్తున్నాయి, ప్రభుత్వంతో సహా వాళ్ళకి ఎలా అభివృద్ధి వస్తున్నాయి అన్ని విషయం వాళ్ళకి తెలుసు ఇప్పుడు. సో ఎప్పుడైనా వాళ్ళు మావోయిస్ట్ పార్టీ వాళ్ళు మన ప్రాంతంలో ఎక్కడైనా కొంత ప్రాంతంలో ఎక్కడైనా కనిపిస్తారు, వెంటనే మనకి సమాచారం వచ్చేస్తుంది.
మోస్ట్ వాంటెడ్ హిడ్మా కదలికలు ఏమైనా మనకు ఉన్నాయంటారా?
హిడ్మా ఎప్పుడు కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నాయి. మోస్ట్ లైక్లీ అతను నేటివ్ ఆఫ్ ఛత్తీస్గఢ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అతనికి రావడానికి కూడా లేదు. Because అతనికి ఏరియా ఆఫ్ రెస్పాన్సిబిలిటీ మా మావోయిస్ట్ పార్టీ ప్రకారంగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నాయి, బీజాపూర్.